Numbers ఇచ్చి వాటిని ascending order, descending order, biggest value, smallest value find out చేయమంటారు. ఎగ్జామ్లో మీకు ఇందులో ఈ నాలుగిట్లో ఏదో ఒకటే అడుగుతాడు. అడిగితే ascending ఆర్డర్ అని అడుగుతాడు, లేదా descending ఆర్డర్ అని అడుగుతాడు, లేదా బిగ్గెస్ట్ వాల్యూ అని అడుగుతాడు, లేదా స్మాలెస్ట్ వాల్యూ అన్న అడుగుతాడు. ఏదో ఒకటే అడుగుతాడు. ఇక్కడ మనము మీకు ఈజీగా అర్థమవడం కోసం ఒకే దాంట్లో చెప్తున్నాం. Process is same. So ఏది అడిగితే అది డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఇంపార్టెంట్ మోడల్ అమ్మ. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ సైనిక్ ఎగ్జామ్లో కానీ నవోదయ ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. Okay, so ascending order, what is the meaning of ascending order అంటే స్మాల్ టు బిగ్. Ascending అంటే స్మాల్ టు బిగ్, చిన్న నుంచి పెద్ద, స్మాల్ టు బిగ్. మరి descending ఆర్డర్ అంటే big to small, big to small. Ascending అంటే చిన్న నుంచి పెద్ద, descending ఆర్డర్ అంటే పెద్ద నుంచి చిన్న. సో బిగ్గెస్ట్ స్మాలెస్ట్ అంటే ఆల్రెడీ మనము ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం. ఓకే, సో ఈ నెంబర్స్ ఇచ్చాడు కదా, four two zero five nine, four zero two five nine, four zero five two nine, four zero five nine two. వీటిలో ascending ఆర్డర్లో కానీ descending ఆర్డర్లో కానీ బిగ్గెస్ట్ నెంబర్ ఏంటి, స్మాలెస్ట్ నెంబర్ ఏంటి అని అడగడం జరుగుతుంది. సో ఎగ్జామ్లో వీటిలో ఏదో ఒకటే అడుగుతాడు. ఏది అడిగినా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రాసెస్సే. ఓకే, సో చూడండి, మీకు అర్థమవడం కోసం కొంచెం లెంతీగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. Okay, so four two zero five nine, four zero two five nine, four zero five two nine, four zero five nine two. So ఇచ్చిన వాల్యూని ఇలా వేసుకోండి. సో ఇలా బాక్సుల కింద డివైడ్ చేసుకోండి, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ మనము ఏం రాద్దాం, ascending ఆర్డర్ రాద్దాం. So ascending order. So ascending order అంటే ఏమని చెప్పుకున్నాం, స్మాల్ టు బిగ్. సో మనం ఇచ్చిన నెంబర్లో స్మాల్ నెంబర్ ఏంటో చూడాలి. సో ఫస్ట్ ఇలా నిలువుగా చూడండి, ఓకే, స్ట్రైట్గా చూసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ ఏముంది, ఫోర్ ఉంది, ఫోర్ ఉంది, ఫోర్ ఉంది, ఫోర్ ఉంది. సో అన్నిట్లో ఫోర్ ఉంది కాబట్టి స్మాల్ నెంబర్ ఏంటో తెలుస్తుందా, తెలియదు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ బాక్స్లోకి వెళ్ళండి. ఇక్కడ టూ ఉంది, ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ జీరో ఉంది. వీటిలో స్మాలెస్ట్ నెంబర్ ఏంటి, జీరో. టూ అయితే స్మాల్ నెంబరు కాదు కాబట్టి ఇది అవటానికి అవకాశం లేదు. సో ఇప్పుడు మనం ఎందులో చూడాలి, ఈ మూడిట్లో చూడాలి. ఈ మూడిట్లో మూడు జీరోలే ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ నెంబర్కి వెళ్ళండి. నెక్స్ట్ నెంబర్ వెళ్తే స్మాల్ నెంబర్ ఏంటి, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. ఏది స్మాల్ నెంబర్ అవుతుంది, టూ అనేది స్మాల్ నెంబర్ అవుతుంది. సో ఇది మనకి స్మాలెస్ట్ నెంబర్ అవుతుంది, four zero two five nine. Okay, next ఇక మిగిలిన ఏంటి? ఈ రెండు, ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ రెండు ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయలేము. అప్పుడు నెక్స్ట్ బాక్స్కి వెళ్ళాలి. నెక్స్ట్ బాక్స్కి వెళ్తే ఇక్కడ టూ ఉంది, ఇక్కడ నైన్ ఉంది. ఏది స్మాల్? టూ స్మాల్ కాబట్టి next four zero five two nine అవుతుంది. సో ఇది పోగా ఇక మిగిలింది ఇదే కదా. So four zero five nine two ఇది కూడా పోయింది. ఇక మిగిలింది ఏంటి? Four two zero five nine. So ascending order ఒకటి వస్తే మిగిలిన నాలుగు ఆన్సర్లు వచ్చేస్తాయి. ఎలా అంటే, సో ascending ఆర్డర్ అంటే ఏంటి? Small to big. Next ఏం కావాలి? డిసెండింగ్ ఆర్డర్ కావాలి. డిసెండింగ్ ఆర్డర్ కావాలి. డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి? దీనికి reverse, big to small, big నుంచి స్మాల్కి రాయాలి. ఈ ascending ఆర్డర్ని రివర్స్ రాస్తే సరిపోతుంది. Four two zero five nine, four zero five nine two, four zero five two nine, four zero two five nine అయిపోయాయి. నెక్స్ట్ మూడోది ఏం అడిగాడు? బిగ్గెస్ట్ నెంబర్ అడిగాడు. సో బిగ్గెస్ట్ అంటే పెద్దది, ఇందులో పెద్దది ఏది? So four two zero five nine అవుతుంది. నెక్స్ట్ స్మాలెస్ట్ అడిగాడు, ఇందులో స్మాలెస్ట్ ఏంటి? Four zero two five nine. So ascending ఆర్డర్లో ఫస్ట్ నెంబర్ స్మాలెస్ట్ అవుతుంది, డిసెండింగ్ ఆర్డర్లో ఫస్ట్ నెంబరు బిగ్గెస్ట్ అవుతుంది. ఓకే, చూడండి, ఒక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేసుకుంటే మిగిలిన మూడు వాల్యూస్ వచ్చాయి. Same process. Okay, జాగ్రత్తగా మీరు ఆర్డర్లో చూసుకుంటే ఏది పెద్దది ఏది చిన్నది అనేది జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, మీకు అర్థమవడం కోసం నేను ఇలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయండి. ఎలా చేస్తారు అంటే first digits, first two digits చూసుకోండి. ఇక్కడ ఎంత ఉంది? Forty two, forty, forty, forty. So ఇది ఫార్టీ టూ పెద్దది కాబట్టి ఇది కాదు. ఇక మిగిలింది ఏంటి? ఫార్టీ, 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 ఈ మూడు ఈక్వల్గానే ఉన్నాయి. సో మరి దాని ద్వారా ఆన్సర్ తెలుస్తుందా? తెలీదు. కాబట్టి ఇప్పుడు త్రీ డిజిట్స్ చూసుకోండి, four nought two, four nought five, four nought five. అప్పుడు ఫోర్ not two పెద్దదా, ఫోర్ not two చిన్నదా, ఫోర్ not five చిన్నదా, ఫోర్ not five చిన్నదా? ఫోర్ not two చిన్నది కాబట్టి డైరెక్ట్గా four nought two five nine వేసేసుకుంటాం. So ఈ డిజిట్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక మిగిలిందేంటి? Four nought five, four nought five ఉంది. అప్పుడు ఫోర్ డిజిట్స్కి వెళ్ళండి. అప్పుడు ఇదేమవుతుంది? Four thousand fifty two, four thousand fifty two. ఇదేమవుతుంది? Four thousand fifty nine, four thousand fifty nine. మరి ఏది చిన్నది అంటే ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ టూ చిన్నది. సో ఇది తీసేసి four thousand fifty two nine రాసుకుంటాం. ఇక మిగిలింది ఇదే కాబట్టి four zero five nine two, four two zero five nine. ఈ విధంగా అయినా సరే మీరు ఎగ్జామ్లో డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్లో పెన్ అనేది లేకుండా డైరెక్ట్గా ఆన్సరు చెయ్యొచ్చు. ఓకే.